ఇస్లాం అనేది ఒక భాషలోనే ఉండిపోయింది, మరి మాకు అర్థమయ్యే భాషలో లేదు. సర్వసాధారణంగా భాష గురించి చూసుకున్నట్లయితే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్ అరబీ భాషలో అవతరింపచేయడం జరిగింది. ఖురాన్లో సూరే ఇబ్రాహీం 14వ సూరా 4వ ఆయతలో అల్లాహ్ తెలియచేసిన విషయం ఏంటంటే, నేను నా ఏ ప్రవక్తని పంపినా కానీ ఆ జాతి ప్రజలు మాట్లాడే భాషలోనే నా ప్రవక్తని పంపేవాడిని. గతంలో 1,24,000 మంది ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తలు ఏ భాషలో మాట్లాడారు, ఏ భాషలో సందేశం ఇచ్చారంటే అరబీ భాషలోనే కాదు, ఆ జాతి ప్రజలు ఏ భాష మాట్లాడేవారో ఆ భాషలోనే అల్లా సందేశాన్ని అందించడం జరిగింది. అయితే మరి ఇప్పుడు ఖురాన్ గ్రంథం ఏదైతే ఉందో అరబీ భాషలో అవతరించింది. ఎందుకని? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లా సుబ్హానాహు వతఆలా ఆ అరబ్ ప్రాంతంలో ప్రవక్తగా చేసి పంపారు. ఆ ప్రాంతంలో నుండి ప్రజలకి స్పష్టంగా అర్థమవడం కోసము అరబీ భాషలో అవతరించడం జరిగింది. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి భాషలు ఉన్నాయి. ఇక్కడ తెలుగు ఉంది, కన్నడ ఉంది, తమిళ్ ఉంది, రకరకాల భాషలు ఉన్నాయి. ప్రపంచంలో 6,200 భాషలు దాదాపుగా ఉన్నాయి. అది ఈ అన్ని భాషల గురించి అల్లా ఏం చెప్తున్నాడంటే సూర్య రూమ్ 30 సూరాలో చూసుకున్నట్లయితే 22 ఆయతలో ప్రపంచంలో ఉన్న భాషలన్నీ కూడా అల్లా యొక్క సూచనలే. ఈ భాష ఇస్లాంది, ఈ భాష అల్లాది కాదు అని కాదు. ఈ ప్రపంచంలో ఉన్న భాషలన్నీ కూడా అల్లా యొక్క సూచనలకి చిహ్నాలే అనమాట. అయితే అల్లా సుబ్హానాహు వతఆలా చిట్ట చివరి ప్రవక్త అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అరబ్ ప్రాంతంలో పంపించి అక్కడి ప్రజలు స్పష్టంగా అర్థం అవడం కోసము స్పష్టమైన అరబీ భాషలో ఖురాన్ని అవతరింప చేయడం జరిగింది. అయితే మరి కేవలం అరబ్ ప్రజల కోసమే ఖురానా? ఇస్లాం ధర్మం కేవలం ఆ భాషకు పరిమితమా అంటే ఎంత మాత్రము కాదు. ఖురాన్ గ్రంథం అల్లా సుబ్హానాహు వతఆలా అవతరింపచేస్తూ ఖురాన్లో సూర్య బఖరా 2వ సూర 185 ఆయతలు అల్లా తెలియచేయడం జరిగింది. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. షహరు రమజాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. ఈ గ్రంథాన్ని అల్లా రంజాన్ నెలలో అవతరింపచేశాడు. ఈ గ్రంథం సమస్త మానవాళికి మార్గదర్శకం అని చెప్పాడు. ఇది కేవలం అరబ్బుల కోసము ఒక వర్గం కోసం కాదు, సమస్త మానవాళి కోసము ఇది మార్గదర్శకము. ఎవరి మీద అవతరించింది? ప్రవక్త ముహమ్మద్ వారి మీద. ప్రవక్త ముహమ్మద్ వారి గురించి తెలియచేయడం జరిగింది సూర్య అంబియా 21వ సూర 107 వాక్యంలో. ఈయన రహమతుల్ లిల్ ఆలమీన్, సమస్త మానవులందరి కోసం కూడాను ఈయన కారుణ్యంగా ప్రవక్తగా చేసి పంపబడ్డారు. అయితే ఇక్కడ మనకు తెలిసిన విషయం ఏమిటంటే, మరి ప్రవక్త ముహమ్మద్ వారు అరబీ భాషలో సందేశం ఇచ్చి తన అనుచర సమాజానికి తెలియచేశారు, మీరు ఈ సందేశాన్ని ఇతర జాతుల వద్ద కూడా అందచేయండి. ఉదాహరణకి ఒక సహాబీకి చెప్పారు, మీరు అరామిక్ భాష నేర్చుకోండి, వెళ్ళి అక్కడ ఉన్న గ్రంథ ప్రజలకి సందేశం ఇవ్వండి. ఏ భాష? అరామిక్ భాష. అక్కడ ఖురాన్ అవతరించింది అరబీ భాష. అంటే సహాబీలు అంటే ప్రవక్త ముహమ్మద్ సారీ అనుచరులకి వేరే జాతుల వద్దకి వేరే ప్రాంతాల వద్దకి పంపించుకుంటూ ముందు వెళ్ళి వారి భాష నేర్చుకోండి, వారి భాషలో ఈ సందేశం అందచేయమని ప్రవక్త ముహమ్మద్ వారు తెలియచేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు తెలిసే విషయం ఏమిటంటే, సర్వసాధారణంగా ఇక్కడున్న ఆలోచన ఏమిటంటే ముస్లింల భాష అంటే ఉర్దూ అని, ముస్లిమేతరుల భాష అంటే తెలుగు భాష అనేసి ఇక్కడ ఆలోచన ఉంది. వాస్తవానికి ఉర్దూ భాషకి ఇస్లాంకి సంబంధం ఏమీ లేదు. ఉర్దూ భాష ఎలాంటి భాష? ప్రపంచ భాషలలో ఉర్దూ ఒక భాష, తెలుగు లాంటి భాషనే ఉర్దూ. ఖురాన్ అయినా హదీస్ అయినా ప్రవక్త ముహమ్మద్ వారు బోధించిందైనా అరబీ భాషలో. అయితే మనము అల్లాని ఆరాధించడం కోసం మాత్రం అరబీ భాషలో ఆరాధన చేయాలి. నమాజ్ ఏదైతే చేస్తారో అరబీ భాషలోనే. ప్రపంచంలో ఏ దేశంలో ఏ భాష మాట్లాడేవారైనా నమాజ్ అరబీలోనే చేస్తారు. ఎందుకని ఇప్పుడు నేను తెలుగు మాట్లాడేవాడిని కాబట్టి తెలుగు భాషలో నమాజ్ చేస్తాను, తమిళ్ మాట్లాడితే తమిళ్లో భాష నమాజ్ చేస్తాను కాదు. పూర్తి మానవాళి కోసము, ఒక యూనిటీ కోసము, ఒక ఐక్యత కోసము ఒక నమాజ్ అనే పద్ధతి పెట్టడం జరిగింది. ఉదాహరణకి నేను ఒక మాట చెప్తాను. ప్రపంచంలో 6200 భాషలు మాట్లాడేవారి ప్రజలు ఉన్నారు కదా. ప్రతి భాష మాట్లాడే వాళ్ళ నుంచి ఒక్కొక్క ముస్లింని తీసుకుని వచ్చి ఒక దగ్గర సమావేశపరిచి వారందరినీ కూడా ఒక ప్రశ్న అడిగితే మీ దేవుడు ఎవరు అని వారు ఏ భాష మాట్లాడేవారైనా ఒకే సమాధానం చెప్తారు, అల్లాహ్ అని. మరి అరబీ భాషలో అల్లా అంటారు కదా, మరి తెలుగు భాషలో నిజ దైవమని ఆరాధనకు అర్హుడని సమాధానం ఎందుకు చెప్పట్లేదు? లేదు, అది ఒక యూనిటీ. అల్లా చివరి ధర్మం, చివరి ప్రవక్త ఏదైతే ఉందో దాన్ని భద్రపరచడం కోసం అరబీ భాషని అరబీ భాషలోనే ఆరాధన చేయాలని నియమాన్ని అల్లా పెట్టడం జరిగింది. అయితే ఈ ముస్లింల మీద బాధ్యత ఏమిటి? ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు. వారు ఇచ్చినటువంటి చివరి ఖుత్బాలో దాదాపు 1,40,000 మంది సహచరులు సమావేశమైనటువంటి ఆ సందేశంలో ప్రవక్త ముహమ్మద్ వారు అన్నారు, బల్లగవన్ని వలవాయ, మీకు నా ద్వారా తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇతరులకు చేరవేయండి, మీకు ఒక విషయం తెలిసినా అది దాచుకోబాకండి, ఇతరులకు చేరవేయండి అన్నారు. మరి అప్పుడు ఆ ప్రసంగం విన్నటువంటి 1,40,000 మంది ప్రజలు సహాబీలు ఉన్నారు. వాళ్ళు అనేక మంది వారు ఒంటెల మీద గుర్రాల మీద కూర్చొని ఉన్నారు. వెంటనే అక్కడి నుంచి లేచి ఎటువైపుగా వారి ఒంటెల ముఖం ఉందో అటువైపుగా ప్రయాణం చేసి వెళ్ళిపోయారు వారు ఇస్లాం సందేశాన్ని అందచేయడం కోసం. అదేవిధంగా భారతదేశాన్ని కూడా అనేక మంది సహాబీలు వచ్చారు, ప్రవక్త సహచరులు వచ్చారు, ఇక్కడ కూడా సందేశం అందింది. మరి ఖురాన్ సందేశం అరబీలో ఉంది కాబట్టి అరబీలోనే అందచేస్తున్నామంటే ఒక ఉదాహరణ మీ ముందే ఉంది. ఖురాన్ సందేశాన్ని తెలుగు భాషలో ఈరోజు మేము మీకు అందచేయడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్, మన అదృష్టం తెలుగు భాషలో ఖురాన్ అనువదించ చేయబడి ఉంది. మీరు అల్లా యొక్క సందేశాన్ని మీరు అర్థం చేసుకోవాలనుకుంటే తెలుగు భాషలో ఖురాన్ మీరు చదవచ్చు. తెలుగు భాషలో అల్హమ్దుల్లాహ్ ఈరోజు Rujumargam TV కూడా వచ్చింది. ఇలాంటి అనేక టీవీ ఛానల్స్ వస్తున్నాయి. ఈ ప్రశ్న రావడానికి గల ముఖ్య కారణం ఎవరంటే ముస్లింలు. ఎందుకని ఇస్లాం అనేది ఒక దగ్గర పరిమితమై ఉంచేశారు ముస్లిం సహోదరులు. వాస్తవానికి ప్రతి ముస్లిం మీద ఉన్నటువంటి బాధ్యత ఏమిటంటే తనకు తెలిసినటువంటి సత్యాన్ని ముస్లిమేతరులకు అందచేయడము. ముస్లిమేతరులకు సందేశాన్ని అందచేయకుండా మనం దాచేసాము కాబట్టి ఇలాంటి ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ఈ రోజైనా మనం కళ్ళు తెరుచుకోవాలి. ఇస్లాం సందేశం మన దగ్గర ఏదైతే అల్లా పంపించాడో ఈ సందేశాన్ని ప్రజలకు అందజేసే ప్రయత్నం చేయాలి. కాబట్టి సోదర మహాశయులారా, ఇస్లాం ఒక భాషకు పరిమితమైంది కాదు, ప్రపంచ మానవాళి కోసం ఇస్లాం వచ్చింది. అల్లా సమస్త మానవాళి దేవుడు. ఇస్లాం మీకోసం కూడా పంపబడిన ధర్మం ఖురాన్. కాబట్టి మీ జీవితంలో తప్పకుండా ఖురాన్ చదవండి. మరి ఇస్లాం గురించి ఈరోజు చెప్పబడిన విషయాల గురించి మీరు ఆలోచించండి. అల్లాతో దువా చేస్తున్నాం, అల్లా మీకు అతి త్వరగా సన్మార్గాన్ని ప్రసాదించాలనేసి, హిదాయత్ ఇవ్వాలనేసి. ఆమీన్.